trump సలహాదారు పీటర్ నవారోస్ ఇప్పుడు రష్యాకు ఉక్రెయిన్కు జరుగుతున్నటువంటి యుద్ధం modi యుద్ధం అంటున్నాడు. అదేమిటి? రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధానికి modiకి ఏం సంబంధం, భారతదేశానికి ఏం సంబంధం అయినా అంటున్నాడు. అంటున్న వ్యక్తి కూడా ఎవరు అనామకుడు కాదు, సాక్షాత్తు అమెరికా అధ్యక్షుడు trump సలహాదారు పీటర్ నవారోస్. ఎందుకు అంటున్నారు ఈ మాట? అసలు యుద్ధం ఎట్లా మొదలైంది, ఎందుకు మొదలైంది, ఎవరు చేస్తున్నారు, ఆ యుద్ధంతో ఎవరు లాభపడుతున్నారు, ఎవరు సృష్టించిన యుద్ధం అది? ప్రపంచం ఇప్పటికే మూడున్నర సంవత్సరాల చరిత్ర చూపిస్తున్నది. రష్యాను యుద్ధ రంగంలోకి గుంజింది అమెరికా. ఉక్రెయిన్ ని ఎగదోసి రష్యాను యుద్ధంలోకి వచ్చేటట్టు చేసింది అమెరికా. ఇప్పుడు ఉక్రెయిన్ యుద్ధ రంగం, ఉక్రెయిన్ వాడుతున్నటువంటి ఆయుధాలన్నీ అమెరికా అమ్ముకుంటున్న ఆయుధాలు. అదొక కుంపటి, దీర్ఘకాలిక కుంపటి చేసింది. ఉక్రెయిన్ వెనక మొత్తం నాటో కూటమిని నిలబెట్టింది. హాయిగా మూడు సంవత్సరాలకు పైగా ఇప్పుడు ఆయుధాలు అమ్ముకుని లాభాలు సొమ్ము చేసుకుంటున్నది. అంటే ఆ కుంపటి అట్లా ఎంతకాలం ఉంటే అంతకాలం అమెరికా ఆయుధాలు అమ్ముకోవడానికి, సొమ్ము చేసుకోవడానికి, లాభపడడానికి ఇదొక సువర్ణ అవకాశం. ఉక్రెయిన్ విధ్వంసం అమెరికా బాగుపడడానికి మార్గం అని వాళ్ళు భావించారు. అందుకని ఉక్రెయిన్ విధ్వంసం అయినా పర్వాలేదు, ఉక్రెయిన్ ప్రజలు ధ్వంసం అయినా పర్వాలేదు, రష్యా ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నా పర్వాలేదు, కానీ అమెరికా ఆర్థిక వ్యవస్థ బాగుపడాలి. అమెరికాలో ఆయుధాలు ఉత్పత్తి చేసే పెట్టుబడిదారులు బ్రహ్మాండంగా ఇబ్బడి ముబ్బడిగా లాభాలు సంపాదించుకోవాలి. అది ఇప్పుడు అమెరికన్ పాలకుల యొక్క లెక్క. అందుకని ప్రపంచం ఏమైనా కానీ, అందుకే వాళ్లకు ప్రపంచ శాంతి అంటే కూడా భయం. అలాంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోవాలని అందరం కోరుకుంటున్నాం. మొదటి నుంచి భారతదేశం కూడా కోరుకుంటోంది, చైనా కోరుకుంటోంది, భారతదేశం కోరుకుంటోంది. కానీ అలాంటి అవగాహన రాకుండా చేసేది అమెరికన్ పాలకులు. ఎందుకంటే ఆ యుద్ధం కొనసాగితేనే వాళ్లకు లాభం. భారతదేశం మెడలు వంచడానికి, భారతదేశ మార్కెట్ను కబళించడానికి, భారతదేశంలో రైతుల ప్రయోజనాలను పణంగా పెట్టి అమెరికా వ్యవసాయ ఉత్పత్తులను భారతదేశంలో అమ్ముకోవడానికి, డైరీ ఉత్పత్తులను అమ్ముకోవడానికి, ఇలాంటి రకరకాల ఎత్తుగడలతోటి భారతదేశం మీద దిగుమతి సుంకాల కత్తి మెడ మీద పెట్టి కూర్చున్నది అమెరికా. ఇప్పుడు trump రోజు బెదిరిస్తున్నాడు. అందుకే ఇప్పుడు ఏమంటున్నారు, ఆల్రెడీ ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు విధించారు, దిగుమతి సుంకాలు, మరో ఇరవై ఐదు శాతం పెనాల్టీ అంటున్నారు. ఎవరు ఎవరి మీద పెనాల్టీ, వాళ్ళెవరు మన మీద పెనాల్టీ వేయడానికి? మొత్తం మీద యాభై శాతం దిగుమతి సుంకాలు విధించి భారతదేశం నుంచి అమెరికాకు సరఫరా అవుతున్న సరుకులు అక్కడ ధర పెరిగేటట్టు, అమ్ముడు పోకుండా చూసేట్టు చేయాల్సిన పనులన్నీ ఇప్పుడు అమెరికా చేస్తున్నది. భారతదేశాన్ని నష్టపరిచి అమెరికా లాభపడడం కోసం భారతదేశం మీద చేస్తున్న ఒత్తిడి. అంతేకాదు, ఇప్పుడు రష్యా నుంచి మనం చవకగా చమురు, గ్యాస్ వస్తుంది మనం, కాబట్టి కొనుగోలు చేస్తున్నాం. ఎక్కడ చౌకగా దొరికితే అక్కడ కొనుక్కుంటాం కదా. షాప్కు పోతే మన సరుకులు ఏ షాపులో తక్కువ ధర ఉంటే ఆ షాపులో కొనుక్కుంటాం. ప్రపంచ మార్కెట్లో మనం చేస్తున్న పని అదే. ఇప్పుడు అట్లనే కొన్ని దశాబ్దాల పాటు రష్యాతో భారతదేశానికి ఒప్పందం ఉంది. ఆ ఒప్పందం మేరకు ఆయుధాలు మనం అక్కడి నుంచి కొనుగోలు చేస్తున్నాం. అనేక యుద్ధాల్లో మనకు అండగా నిలబడ్డది సోవియట్ యూనియన్, రష్యా తప్ప మరొకళ్ళు కాదు. అమెరికా ప్రతి యుద్ధంలోనూ పాకిస్తాన్ అండగా నిలబడ్డది. భారతదేశానికి పాకిస్తాన్ ను పక్కలో బల్లెంలాగా నిలబెట్టింది. ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే. ఇప్పుడు trump ఒత్తిడి ఏమిటి? రష్యా నుంచి చమురు, గ్యాస్ కొనుగోలు చేయొద్దంట, తన దగ్గర కొనుగోలు చేయాలి, కావాలంటే పాకిస్తాన్ దగ్గర కొనుక్కోండి అంటుంది. ఇది రెచ్చగొట్టడం తప్ప మరొకటి కాదు కదా. వాళ్ళెవరు చెప్పడానికి మనం ఎక్కడి నుంచి కొనుక్కోవాలి? రష్యా నుంచి ఆయుధాలు దిగుమతి చేసుకోవడం ఆపేయాలంట, దశాబ్దాల ఒప్పందాన్ని వదులుకోవాలంట. ఇప్పుడు అమెరికా నుంచి అవి కొనుక్కోవాలంట. అంటే అమెరికా ఆయుధ వ్యాపారం కోసం, అమెరికా పెత్తనం కొనసాగడం కోసం రష్యాతో మనకున్న సంబంధాలన్నీ తెంచుకోవాలని ఒత్తిడి చేస్తున్నారు. అంటే మనం ఎవరితో వ్యాపారం చేయాలి, ఎవరితో స్నేహం చేయాలి, అవన్నీ మనం కాదు నిర్ణయించేది, trump నిర్ణయిస్తాడట. ఇది స్వతంత్ర భారతదేశమా లేకపోతే మరో తెల్లదొర trump తల వంచి నడుచుకోవాలనుకుంటున్నాడా? ఇది ఈ రోజు మన ముందున్న సవాల్. ఇది ఒకటి నాలుగు సార్లు చెప్పిన trump అక్కడితో ఆగకుండా ఇప్పుడు trump సలహాదారు నోటి నుంచి చెప్పిస్తున్నాడు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం అది modi యుద్ధం అంటున్నాడు. ఎందుకంటే modi యుద్ధం? రష్యా నుంచి మనం ఆయిల్, గ్యాసు, ఆయుధాలు కొనుగోలు చేస్తున్నాం కాబట్టి రష్యా యుద్ధం చేయగలుగుతుందట ఉక్రెయిన్ తో. మరి ఉక్రెయిన్ కు అమెరికా ఆయుధాలు సరఫరా చేయబట్టే కదా రష్యాతో ఉక్రెయిన్ యుద్ధం చేయగలుగుతున్నది. అమెరికా ఆయుధ సరఫరా తక్షణం ఆపేస్తే ఇరవై నాలుగు గంటల్లో ఉక్రెయిన్ చర్చలకు సిద్ధపడి యుద్ధ విరమణ చేస్తుంది కదా, అప్పుడు యుద్ధం కొనసాగదు కదా. విషయం అది కాదు. మా ఇంటికొస్తే ఏం తెస్తావు, మీ ఇంటికొస్తే ఏం పెడతావు. అమెరికా లాభపడాలి. అమెరికా లాభపడడం కోసం భారతదేశ మార్కెట్ దెబ్బతినాలి, భారతదేశ ప్రయోజనాలు దెబ్బతినాలి, ఉక్రెయిన్ ధ్వంసం అయిపోవాలి, ఇరాన్ ధ్వంసం అయిపోవాలి, పాలస్తీనా ధ్వంసం అయిపోవాలి. ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, అమెరికా లాభపడాలి, అమెరికా ఫస్ట్. అది ఇప్పుడు trump నినాదం, అమెరికా ఫస్ట్. అమెరికా ఏది కోరుకుంటే అది జరగాలంట. అందుకోసమే ఈ ఎత్తుగడలన్నీ. ఇప్పుడు భారతదేశం మెడ మీద కత్తి పెట్టే ప్రయత్నం, భారత ప్రధానమంత్రిని లొంగ తీసుకునే ప్రయత్నం, దానికోసం అడ్డగోలుగా కూడా మాట్లాడుతున్నారు. ఇది modi యుద్ధం అని చెప్పేసి అనడం అంటే అర్థం ఏమిటి? బలుపు కాకపోతే, ఇది బలుపు కాకపోతే ఇంకేమంటాం? modi యుద్ధం అది. అది అమెరికా సృష్టించిన యుద్ధం. modi యుద్ధం అని చెప్పడం అంటే ఎంత బలుపుతో మాట్లాడుతున్న మాట. నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలు కళ్ళు తెరవాల్సిన సమయం. మనం నిన్నగాక మొన్న పంద్రాగస్టు జరుపుకున్నాం, స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. ఒక తెల్ల దొరల పాలనకు వ్యతిరేకంగా పోరాడి సాధించుకున్న స్వాతంత్ర్యాన్ని మనం ఇప్పుడు కాపాడుకోవాలి. మరో తెల్ల దొర మన మీద పెత్తనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. బ్రిటిష్ తెల్లదొరలను తరిమి కొడితే ఇప్పుడు అమెరికా తెల్లదొరలు వాళ్ళ చేతుల్లో మనని ఒక బొమ్మలాగా ఆడించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ప్రయత్నాలు చెల్లవని చెప్పాల్సిన అవసరం, ఇలాంటి ఎత్తుగడలు అంగీకరించమని చెప్పాల్సిన అవసరం ఉంది. అమెరికా ఒత్తిడులకు తలొగ్గేది లేదు, జాగ్రత్త అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది స్వతంత్ర భారతదేశం. ఈ దేశ ప్రజానీకానికి తమ స్వతంత్ర వైఖరిని కాపాడుకోవడం ఎట్లాగో తెలుసు. ఖచ్చితంగా ఎవరు అడ్డొచ్చినా భారతదేశ ప్రజానీకం తమ స్వాతంత్ర్యాన్ని, సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటారు అని మరొక్కసారి తలెత్తుకొని నిలబడి రుజువు చేయాల్సినటువంటి సందర్భం, ప్రజలందరూ కదలాల్సినటువంటి సందర్భం.